మరనాత. తన దివ్యమైన వాక్కులు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 సెప్టెంబర్ 21వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానం.
ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని మందిరంలో ప్రవేశించాలంటే ఆయన కృప మనపై ఉండాలి. ఆయన కృప పొందిన వారే పరిశుద్ధాలయంలో ప్రవేశిస్తారని వాక్యం స్పష్టంగా తెలియచేస్తుంది. దేవుని యందు భయభక్తులు గలవారంగా ఆయన సముఖమున కనబడాలి. అప్పుడే మనం చేసే ధ్యానమందు లక్ష్యముంచి ప్రార్థనను ఆలకించి గైకొనువాడై ఉన్నాడు. అంతేకాక అనుదినము మనం ఎదుర్కొంటున్న ఎన్నో ఇబ్బందులను ప్రార్థన అనే అర్థధ్వని ద్వారా మొరపెట్టుకుని ఆ భారం దేవునిపై వేయాలి.
యేసుక్రీస్తు నామమున పునరుద్ధానపు ఆదివారము శుభములు తెలుపుతూ ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనము.
పరిశుద్ధాలయంలో నివసించేవాడు త్రియేక దేవుడు.
నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను.
ఆయన ఆలయంలో ప్రవేశించే మనల్ని బయటికి తోసేవాడు కాదు, పాపులను క్షమించి చేర్చుకునేవాడు మన యేసయ్య.
నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. ఆమేన్.
వాటిని క్షమించడమే కాదు, నీతిమంతులుగా ఆయన సన్నిధిని నిలబెట్టే గొప్ప తీర్పరి. వారంనకు ఒకరోజైనా పునరుద్ధానపు ఆదివారము దేవుని మందిరంలో గడిపితే తన రెక్కల చాటున మరుగుపరిచి గాఢాంధకారంలో ప్రవేశించకుండా కాపాడువాడు. ఆయన కృపాతిశయమున పరిశుద్ధాలయంలో ప్రవేశిస్తే చీకటి అంధకారం నుండి మనల్ని తప్పించే గొప్ప విమోచకుడు మన ప్రభువు.
ప్రార్థన. మనుష్య కుమారుడిగా యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి పాపాత్ములకు వారి పాపముల నుండి పాపక్షమాపణ కలుగు నిమిత్తము క్రీస్తును బండలో నుండి రక్తము చిందించి పాపాత్ములమైన మనలను పాప విమోచన చేసెను.
పూర్ణ హృదయంతో జీవితంలో చేస్తున్న అద్భుత కార్యములన్నిటికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
మన ఆత్మీయ దాహమును తీర్చి సంరక్షించిన ఆయన కృపను చొప్పున ఆయన రక్తంతో కడగబడిన మనము నిరంతరము దేవుని యందు భయభక్తులు కలిగి ఆత్మీయ దాహమును తీర్చుకునే విధంగా దేవుని సన్నిధిలో గడపవలసిన స్థితిని మనకు దయచేయువాడై ఉన్నాడు.
అంతేకాక ఆ మహోన్నతుడు చేసిన కార్యములను సంఘములోని మన తోటి వారికి సాక్ష్యముగా చెప్పుకోగలవారముగా ఉంటే వారు కూడా విశ్వాసంలో బలపడగలరు, దేవుని యందు నమ్మికలో స్థిరపడగలరు. ఆ విధంగా నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమన్న యేసయ్య ఇచ్చిన ఆజ్ఞతో వారికి చెప్పే ఆ సాక్ష్యము ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కావున పరిశుద్ధాలయంలో ప్రవేశించి ఆయన కృపాతిశయం చెప్పున దీవెనలు ఆశీర్వాదములు ఈ పునరుద్ధానపు దినమున మనపై వర్షింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. నేటి దినము మరొకసారి నీ పరిశుద్ధ దేవాలయంలో ప్రవేశించి ఆరాధించే కృపను మాకు దయచేసిన తండ్రి, మీకు మా వందనములు చెల్లించుచున్నాము. నీ మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనదనే వాక్కులతో మమ్మలను నింపుతూ మమ్మల్ని నీ సన్నిధికి రానిచ్చుచున్నావు. ఇంతవరకు కాపుదల ఇచ్చి కాపాడిన రక్షక, మరి ఒకసారి నీ పరిశుద్ధ దేవాలయంలోనికి అడుగుపెట్టే భాగ్యములను మాకెల్లరకు దయచేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
నీ దేవాలయంలో ప్రవేశించి నిన్ను స్తుతించగల గొప్ప భాగ్యములతో మమ్ములను నింపిన తండ్రి, నీకు మా స్తోత్రములు. నిరంతరము నిన్ను స్తుతించి మాకు కావలసిన మేళ్లను పొందగల భాగ్యములను మాకు దయచేయమని వేడుకుంటున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు పరిశుద్ధ ఆలయంలో ఎల్లప్పుడూ స్తుతించే ధన్యతను మన ఎల్లరిపై వర్షింపచేసి వర్ధిల్ల చేయును గాక.
నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము.
ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you.
ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము.
అందరికీ మరనాత.
నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశను తీర్చేవాడా. నా ఆనందం కోరేవాడా, నా ఆశను తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా.
ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.